హాయ్ అండి. రిజల్ట్స్ ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్స్ కూడా వచ్చేసినాయి, మ్యాండేట్ కూడా తెలిసింది మనకి. నిన్న మనం అనుకున్నాం, సరే ప్రజల మనోవాంఛ అలా ఉన్నప్పుడు మనం ఎవరు ఏం చేయలేము, సరే ఓర్చుకుందాం, ఒక ఐదు సంవత్సరాలు ఓపిక పడదాం. ఎందుకంటే ఎందుకు అంటే ఏంటో ఏదో ఈ జగన్మోహన్ రెడ్డి మనకేదో చుట్టము, మనకేదో మన ఇంట్లో వాడు అవ్వాలి చీఫ్ మినిస్టర్ అయితే మనకేవో అన్నీ దోచిపెడతాడు అని కాదు, ప్రజలకు దోచిపెడతాడు అతను. మామూలుగా పొలిటీషియన్స్ మొత్తం దోచుకు తినే డబ్బుని ప్రజలకి దోచిపెడుతూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే అందుకని మనం లైక్ చేస్తూ ఉంటాం. మాటిమాటికి నేను ఇదే మాట చెబుతూ ఉంటాను. అయితే సరే అనుకున్నాం మనం, సరే చూద్దాం మ్యాండేట్ ఇట్లా వచ్చింది, జనాల మనోభీష్టానికి మించి మనం ఏం మాట్లాడుకోగలుగుతాము అది ఇది అనుకున్నాం. కానీ ఏంటంటే చెదురుమదురుగా కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏదో కేఏ పాల్ ఏదో చీప్ రష్యన్ చిప్ అంటున్నాడు ఆయన, ఏదో ఈవీఎంలకు పెట్టాడు అది అంటున్నారు. వాటి గురించి ఎందుకంటే అథెంటిక్గా మనకి పెద్దగా విషయాలు ఏం తెలియదు. కానీ అథెంటిక్గా తెలిసిన విషయం ఏంటంటే మడకశిరలో ఒక ఈవీఎంని మొత్తం తారుమారు చేసినట్టుగాను, అధికారులు అక్కడ ఆఫీసర్లు అధికారం చేసినట్టుగాను బయటపడింది. అక్కడ ఎమ్మెల్యే, YCP ఎమ్మెల్యే పట్టు గుర్తించి, ఈ విషయాన్ని గుర్తించి గట్టిగా అడిగితే అబ్బే అబ్బే లేదు లేదు, ఇది లోక్సభది, పొరపాటున మేము ఇక్కడికి వచ్చింది, లోక్సభది ఇది అభ్యర్థి ఎమ్మెల్యేది కాదు అని ఆయన చెప్పటం జరిగింది అధికారి. కానీ ఎట్లాగూ పక్క పక్కన ఉంటే పోనీ లోక్సభ రాజ్యసభ లేకపోతే ఎమ్మెల్యే లోక్సభ ఇట్లాంటివి పార్లమెంట్ అనుకోవచ్చు. కానీ ఏంటంటే ఒక రూమ్లో ఒక ఈవీఎం ఉంటుంది లోక్సభ పార్లమెంట్ది, ఇంకొక చోట ఏమో ఇంకొక ఈవీఎం ఉంటుంది, అది ఇది అసెంబ్లీది. కానీ అట్లా ఎట్లాగూ తారుమారు అవుతాయి, ఎలాగూ పొరపాటు జరుగుతుంది అనేది మనం చాలా సీరియస్గా ఆలోచించదగ్గ విషయం. అయితే ఎందుకంటే ఇలా జరగటం మూలంగా చాలా ఓట్లు కూడాను చాలా తేడా వచ్చినాయని వాళ్ళు గుర్తించారు YCP నాయకులు. కాబట్టి మనము ఇప్పుడు అంత వివరాల్లో కూడా వెళ్ళక్కర్లేదు. మడకశిర అక్కడ ఒక చోట ఈవీఎంలు తారుమారైనాయి, ఆ విషయం గురించి మాట్లాడుకుంటున్నాం మనం. అయితేనండి ఇవి అన్ని రాష్ట్రంలో కూడాను అన్ని చోట్ల కూడా 175 నియోజకవర్గాల్లోనూ 25 నియోజకవర్గ పార్లమెంటు దానిలో కూడాను ఇలాగే జరిగినాయా అని సందేహం కలుగుతూ ఉంటుందన్నమాట జనాలకి ఇట్లాంటివి జరిగినప్పుడు. ఎందుకంటే అసలు ఏ పరిస్థితిలోనూ ఇలాంటి రిజల్ట్స్ కని విని ఎరగకపోవటం కాదు, అసలు ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళం మనందరం కూడాను ఇలా జరిగింది అంటే ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే జగన్ ఏం చేస్తాడో తెలియనప్పుడే 151 సీట్లు ఇచ్చిన జనాలు ప్రజలని కంటి పాపల్లాగా చూసుకుంటున్న అతన్ని చూసి ఎంతో చెయ్యాలి కదా, పైగా నువ్వు ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేశాడు, ఎన్నో పథకాలు అమలు పరిచాడు. మరి ఇవన్నీ చేసినట్టే ఆశ్చర్యం వేస్తుంది అసలు. చాలామందికి ఇప్పటి వరకు తేరుకోలేదు. చాలామంది వారం 10 రోజులు అవుతుంది ఇట్లా ఈ ఈ ఈ దీనిలో నుంచి, ఈ షాక్, మెంటల్ షాకుల్లో నుంచి బయటపడాలంటే. కానీ ఏంటంటే అసలు మరి అధికారులు ఇట్లాంటి అధికారులు ఎందుకు పెట్టుకున్నారు? ఈసీ CEO ఎందుకు పెట్టుకున్నాడు? మరి అట్లాంటి వాళ్ళని గుర్తించలేదా? అసలు ఇదంతా కూడాను సీఈఓకి తీసుకుపోతాము అని చెప్తున్నాడు YCP అభ్యర్థి. కానీ ఆ సీఈఓనే సరిగా ఆయన అసలు 11 చోట్ల 11 ఈవీఎంలు పాడు చేశారు, నాశనం చేశారు, అవి రీపోలింగ్ జరగాలంటే అది ఒప్పుకోలేదు. లేదు ఇంకా చాలా రకరకాల విషయాల్లో ఆయన ఏ విషయాల్లోనూ, ఎందుకంటే స్ట్రాంగ్ రూమ్లలో నుండి లోపల ఉండాల్సిన వీడియోలన్నీ కూడాను ప్రతిపక్ష నాయకుల దగ్గరికి వెళ్ళిపోయినాయి. వాళ్ళు ట్విట్టర్లో వాళ్ళు వేస్తే అప్పుడు తెలుసుకుంది. మరి ఎట్లా జరుగుతుందంటే అది కూడా ఆయన చెప్పడు. కానీ ఏంటంటే ఇప్పుడు తెలిసి చెప్పటమా తెలియకుండా చెప్పకపోవటమా అనేది కాదు, ఆయన చెప్పదలుచుకోలేదు, చెప్పలేదు అంటే అంతేగాని నిద్రపోతున్నట్టు నటిస్తుండే వాళ్ళని ఎవరు నిద్ర లేపలేరు కదా, అట్లా అనమాట. కానీ ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే ఇది ఎట్లాగే ఉన్నదనమాట. ఈవీఎంల మీద ఒక రకమైన, ఎందుకంటే ఏదో ఆడలేనమ్మ మధ్యలో ఓడు అన్నట్టుగా మనం మాట్లాడుకుంటాం, ఏదో మనం ఓడిపోయాం కాబట్టి ఈవీఎంలు బాగాలేవు, అవి బాగాలేవు అని జరిగి సాక్షాత్తు మడకశిరలో ఇలా జరిగింది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి 5 ఓట్లే ఉండటంతో అనుమానం అభ్యంతరం చెప్పటంతో పక్కన పెట్టిన అధికారులు. చివరి రౌండ్ ముగిసేసరికి టీడీపీకి 285 ఓట్లు అధికం. పక్కన పెట్టిన ఈ ఈవీఎం సంగతి లేవనెత్తిన YCP అభ్యర్థి అది ఎంపీదని తేల్చి తీరిగ్గా అసెంబ్లీ ఈవీఎం తెచ్చిన అధికారులు. అది ఎంపీదండి అని చెప్పి నెమ్మదిగా తీసుకొచ్చాడు. తీరా తీసుకొచ్చి ఓపెన్ అవటం లేదనమాట. అది అసెంబ్లీ ఈవీఎం ఏదైతే తెచ్చాడో ఓపెన్ కాకపోతే అప్పుడు ఏం చేశారంటే వీవీప్యాట్లను స్లిప్పులను లెక్కించడం మొదలుపెట్టారు. వైఎస్ఆర్సీపీ 414 ఓట్లు. అసలు ఈవీఎం మారిపోవడం ఏంటి? అసెంబ్లీ ఈవీఎం ఓపెన్ కాకపోవడం ఏంటి? దీనిపై ఈసీని ఆశ్రయిస్తున్న YCP అభ్యర్థి. అబ్బో అదే చెబుతున్నా, నిద్రపోయే వాళ్ళని లేపచ్చు కానీ ఈ మహానుభావులు వీళ్ళు ఈ గొప్ప గొప్ప వాళ్ళని మనం ఎక్కడ మనం చేస్తాము? మనం అభ్యర్థి ఏదో కంప్లైంట్ ఇవ్వగానే అట్లాగే చూస్తూ ఉంటారు, పుణ్యకాలం అయిపోతుంది, ఎవరి దూరం వాళ్ళది, ఎవరిదో వాళ్ళది అయిపోతుంది. అయితే అనుమానం ఉన్న అభ్యర్థి వారంలోగానే ఫిర్యాదు చేసుకోవాలనేది రూల్ అనమాట. సరే, ఏ అభ్యర్థి నుంచైనా ఫిర్యాదులు వస్తే 5% వీవీప్యాట్లు లెక్కిస్తారు. ఈ మేరకు గతంలోనే తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇలాంటి సంఘటనలు ఇంకా ఎన్నెన్ని జరిగినాయో, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయో అనేవి అందరికీ కూడాను ఒక అంతు చిక్కని ప్రశ్న అనమాట.
సరే, YCP వాళ్ళ లా సెల్ ఉంటుంది, వాళ్ళు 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 ఏదో వాళ్ళకు కూడా ఆశ్చర్యంగా ఉంది, వాళ్ళు కూడా అసలు షాకులో నుంచి తేరుకోలేదు అని వినిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఎవరు కూడా ఇప్పుడు మాలాంటి వాళ్ళే షాకులో గురైపోయారు. ఇంకా నాలాంటి వాళ్ళైతే ఇంకొక వారం 10 రోజులైనా పడుతుంది. అంత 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 బాధలు, అంత అసలు ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి అనమాట. ఎందుకు అంటే ఇదే జనాల్ని ఇంత మంచిగా చూసుకున్న వ్యక్తిని ఇంత నిర్దాక్షిణ్యంగా పదే పది అసెంబ్లీ 10కో 11కో అసెంబ్లీ అభ్యర్థులకి ఎలాగూ లిమిట్ చేస్తారు అనేది అసలు అది ఏంటంటే $1 మిలియన్ ప్రశ్న అంటా నేను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా ఇట్లాంటివి ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయో చూసుకుని ఇవన్నీ చేసుకుంటే కొంతవరకు మనకి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందండి. అది సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.